Hello friends, welcome back to my channel. ఇది నా ఫస్ట్ వీడియోని అనొచ్చు. నేను ఈరోజు Ghibli image చాలా ట్రెండ్ అవుతుంది కదా సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఎక్కడ చూసిన సెలబ్రిటీస్ అందరూ Ghibli ఇమేజ్ని పోస్ట్ చేస్తున్నారు. సో మీరు కూడా పోస్ట్ చేయాలి అంటే ఎలా చేయాలో తెలియకపోతే మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. Ghibli ఇమేజ్ని ChatGPTలో, ట్విట్టర్లో, చాలా యాప్స్లో చేస్తున్నారు. కానీ నేను మీకు ఫ్రీగా ఎలా ChatGPTలో Ghibli image క్రియేట్ చేయాలో చూపిస్తాను.
సో ముందుగా ChatGPT లేని వాళ్ళు డౌన్లోడ్ చేసుకోండి. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసి చేసుకోవచ్చు. యాప్ స్టోర్లో కానీ ఆండ్రాయిడ్ ఐఓఎస్లో కానీ దొరుకుతుంది మీకు ఈజీగా. ముందుగా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇలా లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత కింద వన్స్ మీరు లాగిన్ అయిన తర్వాత కింద మీకు ఇలా ప్లస్ మార్క్ కనిపిస్తుంది. సో ఆ ప్లస్ మార్క్కి మీరు క్లిక్ చేసి అక్కడ చూస్ ఫోటో అని ఉంటుంది. మీరు ఫోటో చూస్ చేసిన తర్వాత change into Ghibli studio image అని టైప్ చేసి సెండ్ చేస్తే చాలు. ఇది చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి కాబట్టి నా ఫోటోలో ఇది కొంచెంసేపు టైం తీసుకుంటుంది. మీరు సింగిల్ క్యారెక్టర్ అలా ఏమైనా తీసుకొని అప్లోడ్ చేస్తే కొంచెం తక్కువ టైం తీసుకుంటుంది. ఇది ఇమేజ్ క్రియేట్ చేయడానికి నాకు ఒక 5 మినిట్స్ అలా పట్టింది. కొంచెం వేరియేషన్ ఉంటుంది రియల్ ఇమేజ్కి మళ్ళీ Ghibli ఇమేజ్కి, కానీ పర్లేదు, చాలా క్యూట్గా కనిపిస్తాయి. క్యారెక్టర్స్ మాత్రం సేమ్ ఉంటాయి. సో యా, ఇది నా Ghibli image, మీరు చూడొచ్చు. నేను కంపేర్ ఫొటోస్ కూడా పెడతాను, the real image ఎలా ఉంది, Ghibli studio image ఎలా ఉంది అని. విదిన్ 2-3 మినిట్స్లో మీకు క్రియేట్ అయిపోయి వచ్చేస్తుంది. ఇక్కడ సేవ్ ఆప్షన్ కూడా ఉంటుంది మీకు, డౌన్లోడ్ ఎలా చేసుకోవాలి అని. కింద సేవ్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఫోటో ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది మీ గ్యాలరీలోకి.
సో గైస్, చూసారు కదా ఎలా ఫ్రీగా ChatGPT use చేస్తూ Ghibli ఇమేజ్ని క్రియేట్ చేయొచ్చు అని. మీరు కూడా మీ ఇమేజ్ని కన్వర్ట్ చేయండి Ghibli ఇమేజ్లో అండ్ సోషల్ మీడియాలో అప్లోడ్ చేయండి. అది చాలా ట్రెండ్ అవుతుంది. మీకు ఫాలోవర్స్ కావాలంటే ఈ ట్రెండ్ని కూడా మీరు ఫాలో అవ్వండి. మీరు పోస్ట్ చేసిన ఫొటోస్కి నన్ను ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా Instagram handle Shweta Ravindra. So bye.